వీడియో తీసి
ఫస్ట్ షోల్డర్ మార్క్ చేసుకుంటాము, తర్వాత షోల్డర్ డౌన్ మార్క్ చేసుకుంటాము.
షోల్డర్ పొడవు.
డౌన్ మార్క్ చేసుకున్న దగ్గర నుంచి స్ట్రైట్గా ఒక లైన్ మార్క్ చేసుకొని అక్కడ చెస్ట్ లైన్ మార్క్ చేసుకుంటాం. చెస్ట్ ఎంత అయితే వచ్చిందో దానికి డివైడ్ బై 4 చేసుకొని ఇక్కడ మార్క్ చేసుకుంటాం. దీనికి 8.7 వచ్చింది, ప్లస్ హాఫ్ ఇంచ్ మనకి ఫిట్గా ఉండడం కోసం, అంటే మరీ టైట్గా కాకుండా లూజ్గా కాకుండా ఉండడం కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చు. షోల్డర్ దగ్గర నుంచి వేస్ట్ లెంత్ మార్క్ చేసుకుంటాము. మళ్ళీ షోల్డర్ దగ్గర నుంచి స్లిట్ లెంత్ మార్క్ చేసుకుంటాము. వేస్ట్ లెంత్ 13 ఇంచెస్ పెట్టుకుని తినాం. సో అక్కడ నుంచి ఎంతైతే లూజ్ వచ్చిందో అంత loose plus half inch plus 2 inch ఖర్చు. స్లిట్ లెంత్ అయితే ఎంతైతే వస్తుందో అంత పొడవు, స్లిట్ లూజు ఇక్కడ ప్లస్ 1 ఇంచ్ మాత్రమే పెట్టాలి. ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ పెట్టకూడదు, 2 ఇంచెస్ ఖర్చు కోసం పెట్టకూడదు. స్లిట్ లూజ్ ఎంతైతే వస్తుందో అంటే డివైడ్ బై 4 చేసుకున్న తర్వాత ఎంతైతే వస్తుందో అక్కడి నుంచి 1 ఇంచ్ మార్క్ చేసుకోవాలి. తర్వాత కుర్తీ లెంత్ అంటే టాప్ పొడవు, మనం ఎంత అయితే పొడవు కావాలనుకుంటున్నామో అంత పొడవు పెట్టుకొని మనకి స్లిట్ లూజ్ దగ్గర వచ్చింది కదా, టోటల్ మెజర్మెంట్కి ఎంత మెజర్మెంట్ అయితే వస్తుందో అంత ప్లస్ 1 ఇంచ్ చేసుకొని ఇక్కడ పెట్టుకోవాలి. దానికి మళ్ళీ 1 ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు. క్లియర్? తర్వాత చంక రౌండ్, చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి 1.5 ఇంచ్ పెట్టుకోవాలి. మీడియం చెస్ట్ ఉన్న వాళ్ళు 1.25 పెట్టుకుంటే సరిపోతుంది. 1.25 అంటే 1.25.